Joint Admission Test for Masters జామ్-2026 notification విడుదలైంది. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న 22 ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలలో ఐఐటి వివిధ పీజీ కోర్సులలో ప్రవేశాలు కల్పిస్తారు. ఈసారి ఎంట్రన్స్ పరీక్షను ఐఐటి బాంబే నిర్వహిస్తుంది. ఈ కోర్సులలో ప్రవేశానికి నిర్దేశిత విభాగాల్లో డిగ్రీ పూర్తి చేసినవారు లేదా చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు అర్హులు. బయోటెక్నాలజీ, కెమిస్ట్రీ, ఎకనామిక్స్, జియాలజీ, గణితం, గణాంకాలు మరియు భౌతికశాస్త్రం వంటి సబ్జెక్టులలో ప్రవేశాలు పొందవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అక్టోబర్ 12, 2025. ప్రవేశ పరీక్ష 2026 ఫిబ్రవరి 15న జరుగుతుంది మరియు ఫలితాలు మార్చి 18న విడుదల అవుతాయి. పరీక్షా కేంద్రాలు హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, ఒంగోలు మరియు తిరుపతిలలో ఉన్నాయి. కేసీ మహీంద్రా స్కాలర్షిప్ మరియు ఇతర ఉద్యోగ అవకాశాలు. KC Mahindra Education Trust Mahindra All India Talent Scholarship -2025 కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ప్రభుత్వ పాలిటెక్నిక్లలో డిప్లొమా కోర్సులు అభ్యసించే వెనుకబడిన వర్గాల విద్యార్థులకు ఈ స్కాలర్షిప్ ఇస్తారు. 10వ తరగతి లేదా ఇంటర్మీడియట్ లేదా తత్సమాన పరీక్షలలో 60% కంటే ఎక్కువ మార్కులు సాధించి డిప్లొమా మొదటి సంవత్సరంలో చేరినవారు ఈ స్కాలర్షిప్నకు అర్హులు. 550 మంది విద్యార్థులకు గరిష్టంగా 3 సంవత్సరాల పాటు ఒక్కొక్కరికి ₹10,000 వరకు ఈ స్కాలర్షిప్ను అందజేస్తారు. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ August 27, 2025. Border Security Force BSF Head Constable Radio Operator మరియు హెడ్ కానిస్టేబుల్ రేడియో మెకానిక్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 1121 పోస్టులలో 910 రేడియో ఆపరేటర్ పోస్టులు మరియు 211 రేడియో మెకానిక్ పోస్టులు ఉన్నాయి. 18 నుంచి 25 సంవత్సరాల మధ్య వయస్సు గలవారు అర్హులు. ఎంపిక ప్రక్రియ రాత పరీక్ష, ఫిజికల్ టెస్టులు, మెడికల్ ఎగ్జామినేషన్ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా ఉంటుంది. చివరి తేదీ September 23, 2025. Punjab and Sind bank దేశవ్యాప్తంగా ఖాళీగా ఉన్న 750 లోకల్ బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో తెలంగాణలో 50 మరియు ఆంధ్రప్రదేశ్లో 80 ఖాళీలు ఉన్నాయి. పోస్టును బట్టి సంబంధిత విభాగంలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినవారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ సెప్టెంబర్ 4, 2025.